మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి కౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
ఇక ఏపీలో ప్రజాక్షేత్రంలో గెలిచి సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతానన్న చంద్రబాబు సారు శపథం నెరవేరింది. ఇక ఈ 2.5 ఏండ్ల తర్వాత సభకు సీఎం హోదాల తమ చీఫ్ ఎంట్రీ ఇవ్వడంతో టీడీపీ నేతలు భావోద్వేగానికి గురయ్యారట. ఇక నా భార్యను అనరాని మాటలు అన్నారు, కౌరవ సభలో ఉండను, గౌరవ సభలోనే వస్తా అంటూ చంద్రబాబు నాయుడు గతంలో మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటా మస్తు ఎమోషనల్ అయ్యిండటుల్లా. ఇక ఆయన సభలో అడుగుపెట్టే వరకు, ఇచ్చిన మాటతోనే అసెంబ్లీలోకి వచ్చే వరకు టీడీపీ నేతలంతా మస్తు ఖుషయ్యారట.
ఇలాంటి కౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.